ఇక కొంచెం డీవియేట్ అయితే ఇప్పుడు సబ్జెక్టు. పార్టీ కార్యకర్తలు పార్టీకి పట్టుకొమ్మలు, పార్టీ కార్యకర్తలు పార్టీకి పట్టుకొమ్మలు. ప్రతి ఒక్కరు మాట్లాడేటప్పుడు డిసిప్లిను, క్రమశిక్షణ. క్రమశిక్షణ గురించి మనం చాలా భారతీయ జనతా పార్టీ అంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ అంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. మరి పార్టీలో రేపు స్థానిక సంస్థల్లో మీరు అందరూ పోటీ చేస్తారు. ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళు పోటీ చేస్తారు, ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళు పోటీ చేస్తారు. మిగతా కార్యకర్తలంతా కూడా వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఉందా లేదా? పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా అందరు కలిసి వాళ్ళని గెలిపిస్తారా లేదా? నాకు టికెట్ రాలేదు, నాకు టికెట్ రాలేదని కొట్లాడుకుంటూ కూడా కొట్టుకుంటారా? చెప్పండి. భారతీయ జనతా పార్టీ గెలిపిస్తారని ప్రమాణం చేయండి. అందరి చేతులు ఎత్తి. ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపిస్తామని ప్రమాణం చేయండి అందరూ. శ్రీరామ్ జై శ్రీరామ్ అంటామా? ఆ శ్రీరాముని మీద ఆనా మేం పార్టీని గెలిపించుకుంటామని చెప్పండి. మరి మొన్న ఇక్కడ మన కార్యకర్తల క్రమశిక్షణ అన్నప్పుడు ఇక్కడ అధ్యక్షులు వారు ఉన్నారు కాబట్టి చిన్న విషయాలు రెండు నోటి దృష్టికి తీసుకురావాలి. అంటే ఎప్పుడు నేను బయట మాట్లాడే అలవాటు నాకు లేదు జనరల్గా. ఎందుకంటే నేను పార్టీ ఆ పార్టీలో ఉన్నా, ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఇక్కడ ఉన్న ఎక్కడ ఉన్నా క్రమశిక్షణ తప్పే వ్యక్తిని కాదు, తప్పలేదు కూడా. ఇప్పుడు కూడా మీరు ఉన్నారు కాబట్టి మీ ముందు ఇంతమంది ఎదురుగా చెప్తున్నా, లోపల ఒకటి బయట ఒకటి చెప్పేది మాకు అలవాటు లేదు. కార్యకర్తలందరూ క్రమశిక్షణతో ఉన్నప్పుడు పార్టీకి పని చేయకుండా పార్టీని ఓడించడానికి పనిచేసిన కార్యకర్తలకు మరి క్రమశిక్షణ రాహిత్యం చర్యలు ఉండాలా లేదా?
పార్టీ కోసం పనిచేయకుండా ఓడగొట్టాలని పనిచేసిన వారికి క్రమశిక్షణ రాహిత్యం చర్యలు ఉండాలా లేదా? ఈరోజు ఇక్కడ చాలా మంది ఉన్న నేను పేర్లు తీసుకోదలుచుకోలేదు. వాళ్ళ గుండె మీద చెయ్యి చేసుకొని అదే జై శ్రీరామ్ అంటాం, అదే జై శ్రీరామ్ అని గుండె మీద చేయి పెట్టుకొని మరి భారతీయ జనతా పార్టీకే మేము ఓటేసినాం, మేము వెన్నుపోటు ఉడవలేదు కార్యకర్తలు చెప్పానండి. కొంతమంది పొరపాటు చేసినాం సరిదిద్దుకుంటామంటే కార్యకర్త ఎవరైనా అవకాశం తీసుకో తప్పు లేదు. కానీ మళ్ళీ దబాయింపు రకంగా ఉల్టాగా మన చేయడం అనేది క్రమశిక్షణ రాహిత్యమా కాదా? ఈరోజు అధ్యక్షుల వారు నేను సవినయంగా కోరుతున్నా, మీకు పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు ఎవరు పనిచేసిండ్రు, ఎవరు పని చేయలేదు, ఎవరు దావతులు ఇచ్చిండ్రు, ఓడిపోతుందని దావతులు ఇచ్చిండ్రు, ఓడిపోగొట్టండి అని చెప్పి దావతులు ఇచ్చిండ్రు. మనం అన్ని విషయాలు కూడా మీ వివరంగా అన్ని రిపోర్ట్లు పార్టీ దగ్గర ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా మీరు, ఎందుకంటే మీరు చాలా న్యూట్రల్గా పార్టీ యొక్క గెలుపు కోసమే, పార్టీని అధికారంలోకి తేవడం కోసమే పార్టీ మిమ్మల్ని ఇక్కడ న్యూట్రల్గా ఉండాలని మిమ్మల్ని నియమించింది. కేవలం పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేసే కార్యకర్తల మనసులు దెబ్బతినకుండా మీరు పూర్తిగా బాధ్యతను స్వీకరిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ, కార్యకర్తలందరూ క్రమశిక్షణతో మెలగాలని, క్రమశిక్షణ తప్పి ఒకరు క్రమశిక్షణ తప్పినా మనం క్రమశిక్షణ తప్పొద్దని మరోసారి కార్యకర్తలందరూ నేను కోరుకుంటూ.